మనకు తెలియకుండానే మన తల్లిదండ్రులను నిర్ణయిస్తాడు అల్లాహ్. తల్లి గర్భం నుండి భూమి మీద పడ్డ తర్వాత మనతో ఉండేది, మన బాగోగులు చూసుకునేది మన తల్లిదండ్రులు. కాలంతో పాటు మనం పెరగటం జరుగుతుంది. కుటుంబ సభ్యులతో పాటు బంధువులు, ఇరుగు పొరుగు వారు, కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ఇన్ని బంధాలు, అనుబంధాల మధ్య మనసుకు నచ్చిన వారితో మనం స్నేహం చేస్తాము. మంచి స్నేహితులను ఎంచుకునే స్వేచ్ఛ మనకుంది. జీవనయానంలో స్నేహితులది కీలక పాత్ర. మనలో వస్తున్న మార్పుల ఆధారంగా మన స్నేహితుల వ్యక్తిత్వం ఎలాంటిదో అర్థం చేసుకోవచ్చు. నీ స్నేహితులు ఎవరో చెబితే నువ్వేంటో చెప్పవచ్చు అన్న నానుడి మనందరికీ తెలిసిందే. ఎందుకంటే వ్యక్తి జీవితాన్ని అత్యంత ప్రభావితం చేసే వ్యక్తుల్లో స్నేహితులు ముఖ్యులు. ఎల్లప్పుడూ సత్ప్రవర్తన, మంచి నడవడిక గల వారితో స్నేహం చేయాలి. స్నేహితుల ఎంపికలో ధర్మం రీత్యా నీతిని బట్టి మనకు ఉపయోగపడే వారిని ఎన్నుకోవాలి. ప్రవక్త మహనీయులు సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా అన్నారు: మనిషి తన స్నేహితుల ధర్మాన్ని, జీవన విధానాన్ని అనుసరిస్తాడు. అందుచేత తాను స్నేహం చేస్తున్న వారిని గురించి ఆలోచించి మరీ స్నేహం చేయాలి. స్నేహం ఎలా ఉంటుందంటే, అమ్మలా మనల్ని ప్రేమిస్తారు, నాన్నలా మనల్ని నడిపిస్తారు, గురువులా మనకి నేర్పిస్తారు, దైవంలా మనల్ని ఆదుకుంటారు. దైవం, తల్లి, తండ్రి, గురువు అన్ని కలిపితేనే నిజమైన స్నేహితులు. వయసు, మతం, ప్రాంతానికి అతీతమైనది స్నేహం. స్నేహం లేని జీవితం ఆకులు లేని చెట్టు వంటిది. దేవుడికైనా స్నేహం అవసరం అంటారు. మనలో హజరత్ ఇబ్రహీం అలైహిస్సలాం పేరు వినని వారు ఎవరుంటారు? హజరత్ ఇబ్రహీం అలైహిస్సలాంని ఖలీలుల్లా అని అంటారు. ఖలీలుల్లా అంటే దేవుని మిత్రుడు. హజరత్ ఇబ్రహీం అలైహిస్సలాం తన యావజ్జీవితం ద్వారా దైవ ప్రసన్నత కంటే మించిన ప్రియమైన వస్తువు ఏదీ లేదని నిరూపించారు. ఒక స్నేహం విలువ అవసరంలోనే తెలుస్తుంది. ఏ వ్యక్తికైనా అతని మిత్రులు ప్రేమతో చూస్తారో, మరే వ్యక్తి అయితే తన స్నేహితుల్ని ప్రీతితో చూస్తాడో అతడు అత్యంత అదృష్టవంతుడు. ఏ వ్యక్తినైతే ప్రజలు అసహించుకుంటారో, ఎప్పుడైతే జనులకు దూరంగా ఉంటాడో అతడు దురదృష్టవంతుడు. విశ్వాసులైన పురుషులు, విశ్వాసులైన స్త్రీలు ఒకరికొకరు స్నేహితులు అని అంతిమ గ్రంథం ఖురాన్లో దైవం తెలియజేస్తున్నాడు. స్నేహితులు ఒకరి శ్రేయాన్ని ఒకరు నిరంతరం కాంక్షిస్తారు. ఒకరి మేలు కోసం మరొకరు తపిస్తారు, ఆనందంగా శ్రమిస్తారు. కోరుకోకుండానే తమంతట తాముగా ఏ త్యాగానికైనా సిద్ధపడతారు. జీవితంలో స్నేహితుడు చాలా అవసరం. కానీ నడిచేవాడిని కింద పడేసేవాడు కాదు, క్రింద పడేవాడిని లేపేవాడై ఉండాలి. నిజమైన స్నేహితుడు ఎల్లప్పుడూ తన వెంటే ఉంటాడు, అందరూ మనల్ని వదిలేసిన. అయితే చెడు స్నేహితుల వల్ల చెడు వ్యసనాలు అలవాటు పడతాయి. వ్యసనాలు మనల్ని విజయం నుండి చాలా దూరం విసిరివేస్తాయి. చెడు స్నేహితులు వాళ్ళు ఎదుగుతూ మనల్ని కూలదోస్తారు. మంచి స్నేహితులు, చెడ్డ స్నేహితుల మధ్య వ్యత్యాసాన్ని ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఉదాహరణ ద్వారా ఇలా విశదీకరించారు. హజరత్ అబూ మూసా అషఅరీ రజీ అల్లాహు తాలానహు ప్రకారం దైవ ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా చెప్పారు: మంచి స్నేహితుడు కస్తూరి అమ్మేవాడితో సమానం. కస్తూరి అమ్మేవాడు దగ్గర కూర్చుంటే అతను నీకు కానుకగా కస్తూరి ఇస్తాడు, లేదా దాన్ని నువ్వు కొననైనా కొంటావు. ఈ రెండు లేకపోయినా కనీసం నీకు అతని దగ్గర నుండి సువాసనైనా వస్తుంది. దరిద్రులంటే ధనం లేనివారు కాదు, మిత్రులు లేనివారే వాస్తవానికి గొప్ప దరిద్రులు. స్నేహం చేయండి.